హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఛానల్లో టమాటో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిరపకాయలు. ఆయిల్లో ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న టమాటోస్ని ఈ పచ్చిమిరపకాయలలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఉడకనివ్వాలి. తగినంత పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి, మెత్తగా ఉడకాలి. తగినంత కొత్తిమీర వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి ఇందులో. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని కొద్దిసేపు ఉడకనిచ్చి ఇది దించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కొన్ని నువ్వులు వేయించుకోవాలి. ఇప్పుడు రోట్లో నువ్వులు వెల్లిపాయలు వేసి బాగా స్మాష్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా బాగా నూరుకోవాలి. నువ్వులు వెల్లుల్లి ఫస్ట్ నువ్వులు వెల్లుల్లి వేసుకొని బాగా నూరుకోవాలి. తర్వాత టమాటో పచ్చిమిరపకాయలు వేసుకొని ఇట్లా మెత్తగా పేస్ట్గా రోట్లో నూరుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. నూరుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని టమాటో పేస్ట్లో ఈ పోపుని యాడ్ చేసుకోవాలి. అంతే, simple and tasty tamato roti pachadi ready. Thanks for watching. Keep subscribe Maha 2025.